Hi viewers, welcome to P J News. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చుట్టూ కూడా ఉచ్చు బిగుస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే అదానీ కేసు నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి దాదాపుగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కాదు, ఏకంగా దేశాలు దాటి ఇంటర్నేషనల్లో కూడా jagan పేరు ఈరోజు మారు మోగిపోతుంది. అదే నేపథ్యంలో చూసుకుంటే ఈ అదానీ కేసుకు సంబంధించి ఏదైతే లంచాలు ఇచ్చి మరి తన కంపెనీని అందులో వచ్చిన ప్రొడక్ట్ ఏదైతే ఉందో, అంటే విద్యుత్ కొనుగోలు ఏదైతే ఉందో దానిని ఇతర రాష్ట్రాల అంటే మెయిన్గా ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డికే కానీ, తమిళనాడు సీఎంకే కానీ, లేదనంటే జార్ఖండ్ కానీ, ఒడిశా కానీ ఇలా కొన్ని రాష్ట్రాలతో ఒప్పందాలు చేసుకొని లంచాలు ఇచ్చి మరి సౌర విద్యుత్తుకు సంబంధించిన ఆ కాంట్రాక్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జరపడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ కేసు అంతటినీ కూడా అమెరికాలోని న్యాయ వ్యవస్థ బయట పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి ఈ అదానీ కేసు ఏదైతే ఉందో దాని మీద అమెరికాలో ఎఫ్బిఐ టీం ఏదైతే ఉందో ఆ సెక్షన్ అనేది కూడా పూర్తిగా విచారించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇక్కడ దాదాపుగా ఐదు రాష్ట్రాల వరకు కూడా అదానీ అందరికీ కూడా లంచాలు ఇచ్చాడు. లంచాలు ఇచ్చిన దాంట్లో మొత్తంగా చూసుకుంటే రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు కేవలం లంచాలు, అంటే వాళ్ళ యొక్క కంపెనీ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొనాలి అనేటట్టు వాళ్ళతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఐదు రాష్ట్రాల్లో కీలకంగా నిలిచిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకున్నాడు. అంటే దాదాపుగా ఎనభై పర్సెంటేజ్ అనేది కేవలం జగన్మోహన్ రెడ్డి, అంటే రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు కేవలం జగన్మోహన్ రెడ్డికే లంచం ఇవ్వడం జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రతినిధులందరూ కూడా, అంటే వైఎస్ఆర్సీపీలో గతంలో వ్యవహరించిన నేతలందరూ కూడా మాకు అదానికి ఎటువంటి సంబంధం లేదు, మేము అదానితో ఎటువంటి కాంట్రాక్టులు ఒప్పందం చేసుకోలేదు అనేటట్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. మరి ఎటువంటి ఒప్పందాలు చేసుకున్నప్పుడు అదానితో జగన్మోహన్ రెడ్డి రెండు సార్లు ఎందుకు ప్రత్యేకంగా భేటీ అయ్యారు? మరి భేటీ అయ్యిందే కాకుండా ఇక్కడ ఏడు వేల మెగావాట్లు అప్పటికప్పుడు ఎందుకు కొన్నారు? ఇక్కడ పదివేల మెగావాట్లు ఏవైతే ఉన్నాయో అదానీ పవర్కి సంబంధించిన ఏడు వేల మెగావాట్లు కొనక ముందు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది పదివేల మెగావాట్లు వేరొక విద్యుత్ సంస్థతో కొనడానికి ఒప్పందం చేసుకుంది. కానీ ఆ ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసుకొని అప్పటికప్పుడు కూడా అదానీతో భేటీ అవ్వడం, భేటీ అయిన వెంటనే కూడా క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవడం, క్యాబినెట్ అప్రూవల్ తీసుకున్న వెంటనే కూడా ఏడు వేల మెగావాట్ల విద్యుత్ అనేది కొనడం జరిగింది. ఈ కొనడానికి జగన్మోహన్ రెడ్డికి అదానీ ఇచ్చిన లంచం అనేది పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు. మరి దీనివల్ల జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకొని లాభపడ్డాడు. కానీ రాష్ట్ర ప్రజలకు ఎలా నష్టం అని అంటే ఈ విద్యుత్ అనేది చాలా ఎక్కువ ధరకు కొనడం జరిగింది. అది ఎలానంటే సాధారణంగా మనం విద్యుత్ కొనేది రూపాయి తొంభై తొమ్మిది పైసలకి మనం సాధారణంగా మన రాష్ట్రంలో ఉన్న విద్యుత్ ప్లాంట్ల దగ్గర నుంచి కొనడం జరుగుతుంది. కానీ ఇక్కడ అదానీ దగ్గర కొనుగోలు చేసింది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు, అంటే దాదాపుగా అర్ధ రూపాయి ఎక్కువ పెట్టి అక్కడే ఒక యూనిట్ మీద అర్ధ రూపాయి ఎక్కువ పెట్టి కొనడం జరిగింది. మరి ఇక్కడ చూసుకుంటే సాధారణంగా కొనేదానికి అదాని దగ్గర కొన్నదానికి అర్ధ రూపాయి తేడా, దానివల్ల ఎన్ని కోట్లు లాస్ వస్తాయి అనేటట్టు చాలా మంది అనుకున్నారు. కానీ ఇక్కడ మన రాష్ట్రంలో చూసుకుంటే, అంటే ఏపీలో చూసుకుంటే అదాని సోలార్ పవర్ ప్లాంట్ సంబంధించి కానీ ఎటువంటి కంపెనీలు అనేవి ఆంధ్రప్రదేశ్లో లేవు. కేవలం నార్త్ ఇండియాలో మెయిన్గా రాజస్థాన్లో ఉండడం జరిగింది. మరి రాజస్థాన్ నుంచి కొన్న విద్యుత్ ఏదైతే ఏడు వేల మెగావాట్ల విద్యుత్ ఏదైతే ఉందో దాన్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలంటే కొంతవరకు కూడా ఖర్చు అవుతుంది కదా. ఆ ఖర్చులన్నీ కూడా కలుపుకొని దాదాపుగా ఐదు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కొనడం జరిగింది ఒక్క యూనిట్ వచ్చి అదాని పవర్ నుంచి. అంటే దీని మీద రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని విద్యుత్ శాఖ ఏదైతే ఉందో కొన్ని లక్షల కోట్ల రూపాయలు అనేది ప్రజాధనం అంటే గండి పడే అవకాశం ఉంది, అంటే అప్పుల బారిన పడే అవకాశం అయితే ఉంది. అంటే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యుత్ శాఖ మీద కొంతవరకు కూడా అప్పుల భారం అనేది ఎక్కువగా ఉంది. దానివల్లే విద్యుత్ ఛార్జీలు పెంచవలసిన అవసరం వస్తుంది అనేటట్టు మొన్న కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ గతంలో ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి విద్యుత్ శాఖ మంత్రి కింద ఆ శాఖకు అధికారిగా శ్రీకాంత్ అనే వ్యక్తి పనిచేయడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి తన యొక్క వ్యక్తిగతంగా చూసుకుంటే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు, ఇక్కడ ప్రజల మీద కొన్ని లక్షల కోట్ల రూపాయలు మొత్తం కూడా అవినీతి సొమ్మే అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అదానీ కేసులో ఆయన జైలుకి వెళ్ళినట్లయితే అమెరికా ఎంక్వైరీ, ఎఫ్బిఐ ఎంక్వైరీలో ఆ పూర్తి వివరాలన్నీ భయపడి అదొక లంచం అవినీతి కింద బయటపడి అదాని అరెస్ట్ అయినట్లయితే ఆయనతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఇటు కూటమి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇటు విద్యుత్ కొనుగోలు మీద పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఏవైతే లంచం తీసుకున్నాడో దాని మీద ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్తాడు అనేటట్టు కొన్ని పావులు కలపడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తీసుకున్న లంచం ఏదైతే ఉందో అది నిరూపణ అయినట్లయితే ఖచ్చితంగా సెక్షన్ సెవెంటీన్ ఏ యాక్ట్ ఏదైతే ఉందో, అంటే అవినీతి చేసినట్లు ఏదైతే ఆధారాలు ఉండేటట్టు ఈ చట్టం ఏదైతే ఉందో అది నిరూపణ అయితే, అంటే గతంలో చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏదైతే అరెస్ట్ అయ్యాడో అవినీతి చేశారనేటట్టు యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉన్నాడో సేమ్ అదే సెక్షన్ కింద ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా వర్తించే అవకాశం అయితే తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా ఇక్కడ ఆధారాలు బయటపడి ఇక్కడ కేసు ఓకే అయిందనంటే ఇక్కడ కూడా అంటే మన రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా ఇక్కడ సెక్షన్ సెవెంటీన్ ఏ ఏదైతే ఉందో దీని మీద పదిహేడు వందల యాభై కోట్లకు సంబంధించి కేసు ఫైల్ అవుతుంది. కేసు ఫైల్ అయిన వెంటనే కూడా కూటమి ప్రభుత్వ నాయకులే కానీ ఏసీబీ అధికారులే కానీ వెంటనే కూడా గవర్నర్ ఆమోదం కోసం ప్రయత్నం చేయాలి. ఎందుకు అని అంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే అంత ఈజీగా అయిపోయే పని కాదు. ఎందుకంటే తన ఒక ప్రజాప్రతినిధి కాబట్టి, మాజీ సీఎం కాబట్టి ఖచ్చితంగా గవర్నర్ ఆమోదం లేనిదే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కుదరని పని. ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే అవినీతి జరిగిందనేటట్టు ఈ సెక్షన్ మీద నిరూపణ అయితే గవర్నర్ దగ్గర నుంచి చాలా ఈజీగా అప్రూవల్ రావడం జరుగుతుంది. అప్రూవల్ వచ్చిన వెంటనే కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేస్తే అయిపోయిందా? మరి అందులో పూర్తి విచారణ రావాలి కదా. గతంలో ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎవరెవరితో ఎంత డీల్ చేశారు, డీల్ చేసేటప్పుడు ఏం కోడ్ యూజ్ చేశారు, దానివల్ల మీరెంత లాభపడ్డారు, వాళ్ళు ఎంత లాభపడ్డారు, ఎవరికి ఎంత నష్టం జరిగింది అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా రిమైండ్లో పెట్టి విచారణ చేయాలి. మరి ఆ విచారణ నేపథ్యంలో మెయిన్గా కీలకంగా సాక్షుల కింద బాలినేని శ్రీనివాసరెడ్డి గతంలో మాజీ విద్యుత్ శాఖ మంత్రి కింద పనిచేశారు కాబట్టి ఆయనతో పాటు అధికారి శ్రీకాంత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ ఇచ్చే వాంగ్మూలం ఏదైతే ఉందో దాని మీద పూర్తిగా జగన్మోహన్ రెడ్డి కేసు అనేది నిలబడడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ శ్రీకాంత్ అనే అధికారి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ గాన సరైన వాంగ్మూలం ఇచ్చినట్లయితే, అంటే మా ఇద్దరికి కూడా, అంటే నాకు కానీ శ్రీకాంత్ కానీ ఎటువంటి సంబంధం లేదు, అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి అంటే ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డికి అధికారి ఎవరైతే శ్రీకాంత్ అనే వ్యక్తి ఉన్నారో వీళ్ళిద్దరికీ కూడా ఎటువంటి సంబంధం లేదు, ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి వల్లే జరిగింది, వాళ్లకు మాత్రమే తెలుసు, మాకు ఎటువంటి సంబంధం లేదు అనేటట్టు ఒక వాంగ్మూలం ఇచ్చి వాళ్ళు పక్కకు తప్పుకున్నారంటే ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనేది వందకు వంద శాతం ఖాయం. అరెస్టుతో పాటు గతంలో ఎక్కడి నుంచి అయితే చంచల్గూడ జైలు నుంచి వచ్చాడో అదే జైలుకు వెళ్ళే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసుల్లో పదహారు నెలల పాటు శిక్ష పొందడం జరిగింది. ఇప్పుడు బెయిల్లో ఉన్నాడు, బెయిల్లో ఉండి కూడా ముఖ్యమంత్రి అయ్యాడు, ఇప్పుడు ఎమ్మెల్యే కింద ఉన్నాడు. ఖచ్చితంగా ఈ సీఎం కింద ఉన్న పొజిషన్లో ఏదైతే లంచం తీసుకొని అవినీతి చేసి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు తిన్నాడో గట్టిగా పట్టుకున్న ఫలం అయితే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా జైలు జీవితానికి పరిమితం అయిపోవాల్సి వస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది మనం అయితే ఎదురు చూడాలి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతిని బయటకు తీయడానికి చాలా గట్టిగానే పావులు కదుపుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కానీ చూసుకుంటే ఒకవేళ కూటమి ప్రభుత్వం దగ్గర మిస్ అయినా కానీ ఇక్కడ అదానీ కేసులో అమెరికాలో ఏదైతే శిక్ష ఉందో అక్కడ దొరికినా కానీ జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళే అవకాశం ఉంది. అంటే రెండు థ్రెట్స్ అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చుట్టూ నడుస్తున్నాయని మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్తాడా లేదా, వెళ్తే మళ్ళీ వస్తాడా లేదా అనేది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి జైలు జీవితానికి పరిమితం అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పూర్తిగా భూస్థాపితం అయిపోద్ది. ఆల్రెడీ గత జరిగిన ఎలక్షన్స్ లో మొత్తానికే కృంగిపోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ అవినీతిలో మాత్రం ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్మోహన్ రెడ్డినే కాదు భారతదేశంలోనే జగన్మోహన్ రెడ్డిని కొట్టిన వ్యక్తి ఎవరూ లేరు అనే విధంగా ఈరోజు రాష్ట్రాలు దాటి దేశాలు దాటి ఇంటర్నేషనల్ స్థాయిలో మన అవినీతి చిట్టాలనేవి బయటకు తెలుస్తున్నాయంటే జగన్మోహన్ రెడ్డి ఏ రేంజ్లో అవినీతి చేస్తున్నాడు అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిన విషయం. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి జైలుకు ఎప్పుడు వెళ్తాడనేది ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూడండి.